Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ కార్పొరేషన్ కరీంనగర్ పరిధిలో గృహ నల్ల కనెక్షన్లను, అనాధికారిక కమర్షియల్ కనెక్షన్లు, డూప్లికేట్ కనెక్షన్లను గుర్తించే ఉద్దేశంతో door to door tap connection survey నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సర్వేలో భాగంగా గృహ మరియు కమర్షియల్ కనెక్షన్లపై వేల రూపాయల వరకు అత్యధిక పెనాల్టీలు విధిస్తున్నట్లు ప్రజల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. సాధారణ కుటుంబాలు, పేద మరియు మధ్యతరగతి ప్రజలు ఇలాంటి భారీ పెనాల్టీలను భరించలేని పరిస్థితి ఉంది. గృహ కనెక్షన్లు అవసరాల దృష్ట్యా మాత్రమే తీసుకున్నవే కనుక ఇంత ఎక్కువ మొత్తంలో జరిమానా విధించడం ప్రజలకు భారంగా మారుతోంది.
నా పేరు అన్నమల్లి సురేష్ కుమార్. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ వారు గౌరవనీయులైన కమిషనర్ గారు ప్రతి ఇంటి నల్ల కనెక్షన్ రెగ్యులరైజ్ చేయాలని ఇంటింటికి ఒక స్పెషల్ డ్రైవర్ని పెట్టాడు కరీంనగర్లో. ఈ కరీంనగర్ ఒక స్పెషల్ ఆఫీసర్ అందరూ ఇంటింటికి విచారణ చేస్తున్నారు. ప్రతి నల్లని ఎంక్వైరీ చేసి మరి అది bogus connection, regular connection verify చేస్తున్నారు. ఏవైతే బోగస్ కనెక్షన్స్ వాడు ఐడెంటిఫై చేసి ఈ అక్రమ నల్ల అని చెప్పి వారికి అదనంగా ఒట్టిగా 3,000 రూపాయలు, 4,000 రూపాయలు, 10,000 రూపాయల వరకు పెనాల్టీ వేస్తున్నారు. ఈ పెనాల్టీ అనేది డొమెస్టిక్ కనెక్షన్ వాటికి చాలా మందికి ఇస్తున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చూసుకుంటే ఎన్నో అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్స్కి అక్రమంగా నల్ల కనెక్షన్స్ ఏకించి దోయించి పైప్ కనెక్షన్స్ ఉన్నాయి. కొన్ని కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, స్వీట్ షాప్స్ ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి. వాటి కూడా అక్రమంగా నల్ల కనెక్షన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద ఏకించి దోయించి పైప్ లైన్ కనెక్షన్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ చూసుకుంటే కరీంనగర్లో గరీబ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. గరీబ్ వాళ్ళు ఇంటింటికి అక్రమ నల్ల కనెక్షన్ చెప్పి ఈ పెనాల్టీ వేయడం సరికాదు. వారు ఎవరెవరితో ఉన్నారో వాళ్ళందరూ అక్రమంగా నల్ల కనెక్షన్ తీసుకోలేదు. ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న కింది స్థాయి ఎవరైతే వాటర్ బోర్డు సెక్షన్లో కింది స్థాయి ఉన్నారో, ఫిట్టర్స్, లైన్మెన్ ఉంటారో వాళ్ళు అక్రమంగా కనెక్షన్ ఇచ్చి ఏదో 2-3 వేలు తీసుకొని కనెక్షన్ ఇచ్చారు. వాటన్నింటి ఐడెంటిఫై చేసి ఇప్పుడు మున్సిపల్ మీరు అక్రమంగా తీసుకున్నారని చెప్పి పెనాల్టీ వేయడం అది సరికాదు. కాబట్టి ఒక కొత్త నల్ల కనెక్షన్ తీసుకోవాలంటే 900 రూపాయలు కరెక్ట్ ఖర్చు అవుతుంది. ఈ 900 రూపాయలు వాళ్ళ ద్వారా వసూలు చేసి వాళ్ళని ఇక్కడ నుంచి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నేను ఈరోజు ప్రజల నుంచి ప్రజల తరఫున కమిషనర్ గారికి కోరడం జరిగింది. మీరు ఎవరు కూడా అక్రమంగా ధన కనెక్షన్ తీసుకోలేదు. వీళ్ళని 900 తీసుకుంటేనే తీర్చి వాళ్ళని రెగ్యులర్ చేయాలని నేను కోరుతున్నాను. వారు ప్రతి నెల 100 రూపాయలు అనేది నల్ల బిల్లు ఉందో 100 రూపాయలు కడతారు. ప్లస్ ఇవాళ నల్ల అనేది రెగ్యులరైజ్ అవుతుంది. మున్సిపల్ కార్పొరేషన్లో రెవెన్యూ అనేది సక్రమంగా చేరుతుందని నేను ప్రజల తరఫున ఈ డొమెస్టిక్ కనెక్షన్ అన్నింటిని కూడా రెగ్యులరైజ్ చేయాలి. ఓన్లీ 900 రూపాయలు మాత్రమే తీసుకోవాలి. ఈ పెనాల్టీ అనేది వేయొద్దని ప్రజల తరఫున అన్నమల్ల సురేష్ కోరుతున్నాను.
పేరేంటి?
అన్నమల్ల సురేష్ కుమార్,
ఎక్కడ?
సౌరం స్ట్రీట్.